హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వీడియోలో వచ్చేసి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో రెసిపీస్ అన్నీ అవుతూ ఉన్నాయి. నిన్నటి వీడియోలో ఒకటి రెండు రెసిపీస్ షేర్ చేశాను కదా, ఈ వీడియోలో కూడా ఇంకా కొన్ని రెసిపీస్ అయితే ఉన్నాయి. బట్ ప్రాపర్గా నేను రెసిపీ ఎలా చేశానో ఏంటి అనేది అంతా షూట్ చేయలేదు. మార్నింగ్ టైం చాలా బిజీగా ఉండే, మీకు తెలుసు కదా, ఇంకా పండుగలు ఉంటే ఎవరింట్లో అయినా ఇలాగే ఉంటుంది. అండ్ కిచెన్ కూడా చాలా మెస్సీగా ఉంది, ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకోలేదు. నా కిచెన్ అయితే ఇగ్నోర్ చేసేసేయండి ఈరోజు ఇంకా. సో ఈరోజు మెనూ వచ్చేసి ప్రసాదాలుగా ఎక్కువగా పెట్టుకోలేదండి, అంటే చాలా వెరైటీస్ చేద్దాము అట్లా అనుకోలేదు. ఎందుకంటే అందరి ఇంట్లో కూడా ప్రసాదాలు ఈరోజు కంపల్సరీగా చేసుకుంటారు కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీ చేసినా కూడా వేస్ట్ అయిపోతాయని చెప్పేసి లిమిటెడ్గా చేశాను. అండ్ వెరైటీస్ కూడా చాలా లిమిటెడ్గానే చేశాను. సో పూర్ణం బూరెలు ఒకటి చేశాను, అండ్ గారెలు, సేమియా, పులిహోర, ఇంకా నానబెట్టిన శనగలు ఉంటాయి కదా, ఇవి చేశాను అనమాట. అంతే. ఇక్కడ వచ్చేసి గారెల కోసం పప్పు మిక్సీ పడుతున్నానండి Agaro Royal mixer గ్రైండర్లో. దీంట్లో త్రీ జార్స్ వస్తాయి. దాంట్లో ఈ మిడిల్ జార్ ఉంటుంది కదా, ఇది ఎక్కువగా యూజ్ చేస్తుంటాను రెగ్యులర్గా. ఎవ్రీడే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే గార్లిక్ కానీ ఫ్రెష్గా పట్టేసి కర్రీస్లో వేస్తుంటాను అనమాట. దానికోసం ఇది బాగా యూజ్ చేస్తూ ఉంటాను. సో గారెలు వచ్చేసి మినప్పప్పు, బొబ్బర్లు, శనగపప్పు ఈ మూడు నానబెట్టేసి ఇన్స్టెంట్గా నానబెట్టేసి చేశాను. అంటే మినప్పప్పు ఒక్కటి, మినప్పప్పు బొబ్బర్లు ఒక్కటి ముందు రోజు నైట్ నానబెట్టాను. శనగపప్పు వచ్చేసి గారెలేసి ఒక వన్ మంత్ ముందు నానబెట్టేసి ఇన్స్టెంట్గా మిక్సీ పట్టేశాను. చాలా టేస్టీగా వస్తాయండి. అండ్ పూర్ణం బూరెల కోసమేమో ఇంకా పప్పు కూడా మార్నింగే నానబెట్టేసి ఒక రెండు విజిల్స్ ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను. తర్వాత ఇంకా బెల్లం కలిపేసి అది కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అంటే ప్రాసెస్ అంతా షూట్ చేయలేదు కదా, ఎలా వాయిస్ ఓవర్ చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. సో ఒక్కొక్క రెసిపీని మళ్ళీ కంప్లీట్గా ఒక రెసిపీ అయిపోయాక ఇంకొక రెసిపీ అలా కూడా చేయలేదన్నమాట. అది సగం ఇది సగం అన్నీ కలుపుతూ చేస్తూ వెళ్ళిపోయాను నేను. సో ఇదిగోండి పప్పు రుబ్బేసి పెట్టేశాను. పప్పు కూడా ఏంటి అంటే గారెల కోసం ఓన్లీ అమ్మవారి ప్రసాదంకి ఏవైతే కావాలో అవి మాత్రమే చేశానండి. ఇంకా ముత్తైదువులు వస్తారు కదా వాయనంకి, వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళకి పెట్టివ్వడం కోసం ఫ్రెష్గా చేద్దాం గారెలను పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక నాలుగు మాత్రమే అలా తీసి ఫస్ట్ అయితే ఒక నాలుగు చేసి రెడీ చేసి పెట్టాను అంతే అనమాట. సో గారెలు అండ్ పూర్ణం బూరెలు రెండు కూడా ఇన్స్టెంట్గా వాళ్ళు మన ఇంటికి గెస్ట్లు వస్తారు కదా, వచ్చిన తర్వాత అప్పుడే వేసిద్దాము అని చెప్పేసి పప్పు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. పులిహోర మాత్రం ముందే చేసి పెట్టానండి, చల్లగా అయిపోయినా పర్వాలేదు కాబట్టి నిమ్మకాయతో పులిహోర చేశానండి. నాకు ఎందుకో చింతపండుతో చేసిన పులిహోర నచ్చదు, ఎప్పుడైనా కూడా లెమన్ పులిహోర చేస్తూ ఉంటాను. అండ్ సేమియా కూడా రెడీ అయిపోయింది. అండ్ పూర్ణం బూరెలు నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఇలా చేస్తే మనకి తక్కువ ఆయిల్తో అయిపోతుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ లెస్ ఆయిల్తో చేయొచ్చు, సూపర్ టేస్టీగా వచ్చేస్తాయి కూడా. సో పప్పు మనం శనగపప్పు ఉంటుంది కదా, అది ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయద్దు, ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకొని బాగా నానిపోయిన తర్వాత అప్పుడు ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తక్కువ ఆయిల్తో తక్కువ వాటర్తో ప్రెషర్ కుక్ చేసుకోవాలి, అది కూడా ఎక్కువ వాటర్లో మెత్తగా ఉడికిచ్చేయకూడదు. కొంచెం మనం మిక్సీ పట్టుకుంటే పొడి పొడిగా వచ్చేలా ఉండాలన్నమాట.
దాంట్లో ఇంకా మనం ఎంతైతే స్వీట్ తింటామో దానికి తగ్గట్టుగా బెల్లం యాడ్ చేసుకొని అవి రెండు బాగా కలుపుకొని ఇట్లా ఫస్ట్ ఉండలాగా చేసుకుంటాను. తర్వాత మనం ఈ గుంట పొంగనాలు చేసుకుంటాం కదా ప్యాన్, సో అది తీసుకున్నాను. ఇది ఎప్పుడో తీసుకున్నానండి, పాతది నాన్ స్టిక్ది. సో దీంట్లో మన దోశ బ్యాటర్ చేసుకుంటాం కదా, దోశ పిండి కానీ లేదంటే గోధుమ పిండి కూడా మనము కొంచెం వాటరిష్గా కలిపేసుకొని అది కూడా కోటింగ్ లాగా వేసుకోవచ్చు. బట్ నేనైతే దోశ పిండి ప్రిపేర్ చేశాను అనమాట, దోశ పిండి కోటింగ్ బాగుంటుందని. సో అందులో డిప్ చేసేసి ఆ గుంట పొంగనాల ప్యాన్లో వేసి ఆయిల్ యాడ్ చేయడమే, అంతే సింపుల్. చాలా తక్కువ ఆయిల్లో అయిపోతుంది, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. సో ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి, నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. సో వరలక్ష్మి వ్రతం కోసం ఈ స్పెషల్ శారీ తీసుకున్నానండి శ్రీ హ్యాండ్లూమ్స్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి RadheSri Designers అని చెప్పేసి ఇక్కడే నిజాంపేటలో ఉంటారు, బాచుపల్లిలో ఉంటుందన్నమాట వాళ్ళ బొట్టికి వచ్చేసి. సో వాళ్ళ దగ్గర కస్టమైజ్ చేశాను. ఈ శారీకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ పేరప్ చేశారండి వాళ్ళైతే. జస్ట్ నేను శారీ ఇచ్చేసాను, డిజైన్ కానీ ఫ్యాబ్రిక్స్ ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకొని స్టిచ్ చేశారు. మీకు నేను RadheSri Designers వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాను. అండ్ శారీ కూడా నాకు ఏ శారీ అయినా కూడా పింక్ బార్డర్స్ అవ్వడము, రెడ్ బార్డర్స్, గ్రీన్ బార్డర్స్ ఇవన్నీ బోర్ కొట్టేశాయి. కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఇలాంటి లైట్ ఇది వీటిష్ కలర్ లాగా ఉందన్నమాట, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట ఇది. నేను షాప్కి వెళ్ళినప్పుడు నాకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ శారీస్ ఇదిగోండి ఇట్లా డిస్ప్లే చేసి చూపించారు. దాంట్లో నాకు చూడగానే ఈ శారీ నచ్చేసింది, ఇంకా వెంటనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది బడ్జెట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తారు. సో ఇలా రెడీ అయిపోయాను అనమాట ఈసారి ఫెస్టివల్కి అయితే. అండ్ పూజ కోసం కూడా నేను అన్ని అరేంజ్మెంట్స్ ముందే చేసేసుకున్నాను కదా, ఏమీ షూట్ చేయలేదండి. ఎందుకంటే మనం అరేంజ్ చేసేటప్పుడు కనుక షూట్ చేసి పెట్టామనుకోండి, ఇది ముందు పెట్టారు, ఆ తర్వాత పెట్టారు, అది అక్కడ పెట్టారు, ఇది ఇక్కడ పెట్టారు, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అందుకని ప్రాపర్గా ఎవ్రీథింగ్ పూజకంతా రెడీ చేసుకున్న తర్వాత జస్ట్ పూజ దగ్గర నేను వచ్చి కూర్చున్నప్పటి నుంచే వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానండి, నాకున్న బడ్జెట్లో, నాకున్న స్తోమతకి ప్లస్ నాకున్న ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా ఇలా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే జరిగింది. అండ్ ఈసారి వరలక్ష్మి వ్రతంకి నేను తీసుకున్న ఐటమ్స్లో నాకు బాగా నచ్చిన ఐటమ్ వచ్చేసి ఈ సిల్వర్ బుక్ అండి. వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన బుక్ ఉంటుంది కదా, అది సిల్వర్ది తీసుకున్నాను. ఎంత బాగుంది అంటే నాకు చాలా నచ్చింది అసలు. సో ఈ బుక్ ఏంటి అంటే పూజ చేసుకునేటప్పుడు అష్టోత్తరం చదువుతూ పూజ చేస్తానన్నమాట నేను. So one nought eight names ఉంటాయి కదా లక్ష్మీ అమ్మవారికి సంబంధించినవి. సో అవి మనం చదివేటప్పుడు ఊరికే మనమే చదువుతూ ఇలా అమ్మవారికి ఇష్టమైన వస్తువులన్నీ అమ్మవారి పాదాల దగ్గర వేస్తూ చదువుతూ ఉంటే బోరింగ్గా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా బోరింగ్గా అనిపిస్తుంది, మనకు కూడా అక్షర దోషాలు రావచ్చు మనం చదివేటప్పుడు. సో అందుకని ఏం చేస్తానంటే ఫోన్లో పెట్టుకుంటాను అష్టోత్తరాలు. సో ఫోన్లో వస్తూ ఉంటే నేను కూడా మళ్ళీ బుక్లో చదువుతూ అవి రిపీట్ చేస్తూ వేస్తూ ఉంటాను. సో that మనకి ఎక్కువ టైం తీసుకోదు, ప్లస్ కాన్సన్ట్రేటెడ్గా మనం వింటూ ఉంటాము, చదువుతూ ఉంటాము, ఏకాగ్రత అనేది ఎక్కువ అవుతుంది అనమాట అలా అయితే.
సో అలా చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఇలా డెకరేషన్ అయితే చేశాను. ఓవరాల్గా ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. అంటే నేను ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. ప్రతి ఇయర్ కూడా అమ్మవారికి నేనే శారీ కట్టించి అదంతా రెడీ చేసేదాన్ని. బట్ ఈ ఇయర్ ఫస్ట్ టైం నేను రెడీమేడ్ డాల్ అయితే పెట్టాను. ఎందుకంటే కింద లోటస్ తీసుకున్నాను కదా, సో ఆ లోటస్ పైన శారీ కట్టాలి అంటే సరిపోదనమాట. ఆ ఉన్న కొంచెం స్పేస్లో మనం డాల్కి శారీ కడితే మళ్ళీ ఆ లోటస్ అంతా కవర్ అయిపోతుంది. అందుకని ఆ లోటస్కి సెట్ అయ్యేలాగా రెడీమేడ్ డాల్ తీసుకున్నాను. బాగా సెట్ అయిందండి, నాకు బాగా నచ్చింది ఫైనల్ లుక్ అయితే. ఈ లోటస్ పింక్ దొరికితే బాగుండు అని చెప్పి వెతికాను, కానీ ఇంకా స్టోర్కి నేను విజిట్ చేసినప్పుడు ఆ రెడ్ లోటస్ మాత్రమే ఉంది. బట్ అయినా కూడా బాగుంది చూడ్డానికైతే, నాకైతే చాలా నచ్చింది. అండ్ మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా డెకరేట్ చేసావు, పూజ చాలా బాగా చేసావు అని బ్లెస్ చేసి వెళ్ళారు. అదొక్కటి హ్యాపీ అనమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టిందండి. నేను అనుకున్న దానికన్నా ఇంకెక్కువ టైమే అయింది. ఇంకా ముందు రోజే ఇవన్నీ కూడా బ్యాక్డ్రాప్ అవన్నీ సెట్ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. కానీ ఇంకా ఆ రోజు మార్నింగే ఇవన్నీ స్టార్ట్ చేసి ఉంటే కనుక ఇంకా చాలా టైం టేకింగ్ అయ్యేది. సో హ్యాపీగా ప్రశాంతంగా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో మా అపార్ట్మెంట్లో వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను. అండ్ మా కాలనీలో నాకు తెలిసిన వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను. నన్ను చాలామంది ఇన్వైట్ చేశారు. సో వాళ్ళని కూడా మళ్ళీ మా ఇంటికి రమ్మని చెప్పాను. కానీ వ్రతం రోజు మార్నింగ్ అంతా విపరీతంగా ఎండగా ఉందండి. ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి స్టార్ట్ అయింది వర్షం, విపరీతమైన వర్షం అనమాట. సో మా అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, కానీ ఇంకా కాలనీ వాళ్ళని ఇన్వైట్ చేశాను కదా, వాళ్ళు రాలేకపోయారు. సో నేను వాయనంకి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొందరు వచ్చారు. సో అట్లా మిస్ అయిపోయింది. సో వచ్చిన వాళ్ళ వరకు షూట్ చేశాను, అది కూడా వాళ్ళ పర్మిషన్తోనే, ఎందుకంటే అందరికీ యూట్యూబ్లో కనిపించాలని అలా ఉండదన్నమాట. సో వాళ్ళని అడిగి వాళ్ళకు ఓకే అయితేనే మన వీడియోలో అయితే షేర్ చేశాను. సో మా అపార్ట్మెంట్లో నా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను, వాళ్ళు వచ్చారనమాట.
ఏది నచ్చింది నీకు? ఇదా అదా?
అది కొంచెం నచ్చుతుంది కదా నాకు. Crazy police X nine.
X nine.
ఆహా,
నీకు ఏది కావాలి? మైలో కావాలా, స్మూతీ కావాలా?
రెండు బాగుంటాయి కానీ
ఆ.
రెండు నన్ను చూసినా అంటే
రైస్ చూసాను. ఆహా, అలా అని కాదు. ఎలా ఉంది?
ఈ లోపల ఏదో ఉంది.
నువ్వు దాని బాల్ తీ. అలా చే
మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
అవునవును తెలుసు, చూస్తాను మీ బ్లాగ్.
చూస్తారా?
నేను ఫస్ట్ చూస్తుంది మీరు ఊరు వెళ్తారు కదా, అదే
ఇప్పుడు తెలుసు కదా.
ఆ.
వాడికి యూట్యూబ్ కావాలి పెట్టాలని ఉంది, ఛానల్ క్రియేట్ చేయమంటారు.
ఇష్టమా? మరి క్రియేట్ చేసుకో.
నేను చేసుకున్నాను కానీ చేస్తానే.
నాకంత
ఇస్తినమ్మ వాయి
పుచ్చుకుంటున్నాను.
అనేది ఒక మొక్కు తినేస్తుంది.
అది తినదు నాన్న, కొరుక్కుంటుంది అంతే.
తినేస్తుంది.
తినేస్తుంది.
కొంచెం మళ్ళీ ఉమ్మేస్తుందా?
లేదు లేదు, తినేస్తుంది దాని బిస్కెట్.
ఈయనకు బాగా ఇష్టం పే- పప్పీలు.
ఆ, చాలా ఇష్టం.
అవి కక్కుతున్నా కూడా కింద కూడా అట్లనే ఉంటాడు వాటి దగ్గరే.
వీళ్ళ అన్నయ్యకి భయం, ఈయనకి బాగా ఇష్టం.
నువ్వు కూడా బొట్టు పెట్టుకుంటావా? ఉం?
ఓకే,
దా. నీకు నచ్చిందమ్మా పూజ?
బాగుంది.
బాగుందా? ఉం? ఆ,
చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఇవి ఇవి అలవాటు అయిపోయి స్కూల్కి వెళ్తుంటే ఏ డాగ్ కనపడినా స్ట్రీట్ డాగ్ కూడా కిందికి ఉందా కదా నాకు. నో నందన్, ఏయ్ నేనేం పట్టుకున్నాను, నేను వదిలేస్తాను. నువ్వు బిస్కెట్లు తీయి, కొడతాను.
మా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది అండ్ వాయనం ఇవ్వడం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నన్ను ఇన్వైట్ చేసిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను, కానీ అక్కడ షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే చందు రాలేదు కాబట్టి నేను కూడా మొబైల్ తీసుకెళ్ళలేదు. మా అపార్ట్మెంట్లోనే వెళ్ళాను వాయనం తీసుకోవడానికి. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వాసవి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాసవి మన సబ్స్క్రైబర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, నా ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ అనమాట. మాకు చాలా దగ్గరలోనే ఉంటారు వాళ్ళు. ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాను వాసవి వాళ్ళ ఇంటికి.
సో వర్షం పడుతూ ఉంది, అయినా కూడా వెళ్ళామన్నమాట. దగ్గరే జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే మా ఇంటి దగ్గర నుంచి. వాసవి వాళ్ళ గృహప్రవేశంకి సంబంధించిన బ్లాగ్ కూడా మన ఛానల్లో షేర్ చేశాను. సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇంటీరియర్ వర్క్స్ అన్నీ కూడా చాలా బాగా చేశారండి. సో మనం హోమ్ టూర్ ప్లాన్ చేద్దాం వాసవి వాళ్ళది. మీకు హోమ్ టూర్ కావాలి అనుకుంటే కింద కమెంట్ బాక్స్లో అడగండి, ఆ కమెంట్స్ అన్నీ చూపించి హోమ్ టూర్ అడుగుతాను నేను. ఇంటీరియర్స్ బాగున్నాయి, ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చాయన్నమాట. సో హోమ్ టూర్ చేస్తే మీకు హెల్ప్ అవుతుంది అనిపించి ప్లాన్ చేస్తున్నాను.
ఏం చేస్తున్నావు Milo? Milo jump, Milo jump.
Sit Milo. అది నేను తెచ్చింది అనుకుంటా.
కింద పడు, కింద పడచ్చు. ఓకే ఓకే, గట్టిగా మెడ దగ్గర గట్టిగా నొక్కు.
పెట్టనా? ఏమొద్దు, ఏ వద్దు.
సో ఇంకింటికైతే వచ్చేసాను. ఈవినింగ్ పిలుద్దామని చూస్తే వాచ్మెన్ వాళ్ళు లేరనమాట. ఇంటికి రిటర్న్లో వచ్చేటప్పుడు కనిపించారు. వాయనం తీసుకోవడానికి రమ్మని చెప్పాను. కొన్ని ప్రసాదాలు, వాయనము, రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా పెట్టించేశాను. సో ఇదండి ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం అయితే నేను సెలబ్రేట్ చేసుకున్నాను. మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మిలు, మా ఇంట్లో పూజా విధానం, మా ఇంట్లో అమ్మవారు, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేశాను. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. కింద కమెంట్ బాక్స్లో బ్లెస్ చేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.